ముందే చెప్తున్నా, నాకు bayya sunny yadav ఎలాంటి పర్సనల్ ఇష్యూస్ లేవు. దీన్ని ఎవరు పర్సనల్ గా తీసుకోకండి. Bayya Sunny Yadav four point seven six million followers ఉన్నారు. అదే విధంగా ఇన్స్టాగ్రామ్ లో one point two million followers ఉన్నారు. టెలిగ్రామ్ లో లక్ష డెబ్బై రెండు వేల మంది ఫాలోవర్స్. ఈ bayya sunny yadav కి మోటార్ బ్లాగింగ్ అంటే ప్యాషన్. సో ఆ ప్యాషన్ తో పాటు మోటార్ బ్లాగింగ్ చేసుకుంటూ విదేశాల్లో ఉన్న మంచి మంచి ప్లేసెస్ ఎట్లా ఎట్లా వెళ్ళాలో అవన్నీ చెప్పేసి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తాడు. కానీ వాటితో పాటు ఏం చేస్తాడు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తాడు. దానివల్ల ఏమైంది, కేసు అయింది. కేసు ఎప్పుడు ఫైల్ అయింది అంటే మార్చ్ ఫిఫ్త్ రోజు ఫైల్ అయింది. సూర్యాపేట డిస్టిక్ లోని నూతనకల్ విలేజ్ లో కేసు వేసిర్రు. ఆ కేసులో ఒక ఐదారు ఐదారు సెక్షన్లు పెట్టారు. ఆ ఐదారు సెక్షన్లు కూడా పవర్ఫుల్ సెక్షన్స్ పెట్టారు. ఆ సెక్షన్స్ గురించి ఏంటో తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ bayya sunny yadav ఏం చేసేవాడో ఫస్ట్ క్లియర్ గా మాట్లాడుకుందాం. ఈ bayya sunny yadav స్టార్టింగ్ లో మోటార్ బ్లాగింగ్ స్టార్ట్ చేసినప్పుడు బాగానే ఉన్నాడు, బాగానే జరిగింది అంత. తర్వాత ఈ bayya sunny yadav ఎప్పుడైతే బెట్టింగ్ యాప్ స్టార్ట్ చేసిండో అప్పటి నుంచి తనకి ఇన్కమ్ బాగా వచ్చింది, ఫాలోవర్స్ కూడా పెరిగింది. అది ఈయన కంటెంట్ వలన లేకపోతే ఈయన ప్రమోట్ చేసే యాప్స్ వలన మనకైతే క్లియర్ గా తెలియదు. ఎందుకు అంటే ఈయన ప్రమోట్ ఎట్లా చేస్తాడు అంటే, ఇతనికి ఒక టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది. ఆ టెలిగ్రామ్ ఛానల్ యూట్యూబ్ లో ఇస్తాడు, ఇన్స్టాగ్రామ్ లో ఇస్తాడు. ఈ యాప్ ప్రమోట్ చేసి టెలిగ్రామ్ ఛానల్ లో జాయిన్ అవ్వండి, అక్కడ మీకు ఫైవ్ హండ్రెడ్ గివ్ అవే వస్తుంది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో, ఈ bayya sunny yadav టెలిగ్రామ్ ఛానల్లో డైలీ ఒకరికి five hundred rupees give away ఇస్తాడు.
మన ఛానల్లో ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు చొప్పున వంద మందికి కలిపి యాభై వేల రూపాయల గివ్ అవే అయితే కండక్ట్ చేస్తున్నాం.
గివ్ అవే వేయడానికి నా దగ్గర డబ్బులు ఎక్కడ నుంచి వస్తాయి? ఎవరైతే ఇప్పుడు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి ఆయన చెప్పిన యాప్ లో ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఆ డబ్బులో నుంచి తిరిగి మళ్ళీ ఒక్కరికి మాత్రమే గివ్ అవే ఇస్తాడు. Daily five hundred give away ఇస్తాడు. అప్పుడప్పుడు ఐఫోన్స్ గివ్ అవే ఇస్తాడు, అప్పుడప్పుడు వేరే వేరే ఐటమ్స్ గివ్ అవే ఇస్తాడు. అసలు ఆ డబ్బు ఎక్కడ నుంచి వస్తుందని మీరు అనుకుంటున్నారు? టెలిగ్రామ్ లో లక్ష డెబ్బై రెండు వేల మంది ఫాలోవర్స్. కాకపోతే ఇప్పుడు ఆ టెలిగ్రామ్ ఛానల్ అనేది లేదు, రీసెంట్ గా తీసేశారు. ఇట్లా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ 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 ఏమైంది చివరికి లాస్ట్ ఇయర్ కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకు అని చెప్పేసి చాలా మంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా మంది మంచిగా చిలక్కి చెప్పినట్టు చెప్పారు. ఏం చేసిండు, రివర్స్ లో వాళ్ళ మీద స్ట్రైక్లు వేసిండు. అది కూడా యూట్యూబ్ ఫేర్ పాలసీ ప్రకారంగా అంట. అయినా యూట్యూబ్ ఫేర్ పాలసీ ప్రకారంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పడింది, ఒక్కొక్కరికి రెండు రెండు పడింది, ఒక్కొక్కరికి మూడు పడ్డాయి. ఆయన యూట్యూబ్ ఛానల్లోనే పెట్టుకున్నాడు అది.
వాళ్ళకి నేను యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారమే స్ట్రైకులు పంపించడం జరిగింది. అందులో ఒక్కొక్క ఛానల్కి ఒకటి పోయింది, రెండు పోయింది, ఇంకో ఛానల్కి మూడు కూడా పోయింది.
ఏంటి అగనెస్ట్ గా మాట్లాడితే స్ట్రైక్లు, నీకు అగనెస్ట్ గా మాట్లాడితే స్ట్రైక్లు అంట, లేకపోతేనేమో నార్మల్ గా వదిలేస్తాడంట. నువ్వు చేసేది ఏమన్నా మంచి పనా మరి? లేదు కదా. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నావు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకరా బాబు అంటే లేదు నేను ఒక్కనే చేస్తున్నా, ఇంకా చాలా మంది యూట్యూబర్స్ ఉన్నారు, హిందీలో చేస్తున్నారు, నాకంటే ఇంకెక్కువ ఫాలోవర్స్ ఉన్న యూట్యూబర్స్ ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు.
కదా చాలా మంది చేస్తున్నారా, మన తెలుగులో అయితే ఏంది, సౌత్ ఇండియాలో అయితే ఏంది, ఇండియాలో అయితే ఏందిరా, మొత్తం చాలా మంది చేస్తున్నారా. చాలా మంది ఇంకా తెలుగులోనే one million, two million, ten million వచ్చేటోళ్ళు కూడా బెట్టింగ్ యాప్ చేస్తుర్రా.
వాళ్ళు అనరా అంటే అంటారు భయ్, నేను సరి చేసుకో కదా ఫస్ట్, సరి చేసుకొని మాట్లాడు, నేను చెయ్యను అని చెప్పేసి చెప్పిన ఒకసారి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయను అని చెప్పినావు, మళ్ళీ స్టార్ట్ చేసినావు బెట్టింగ్ యాప్స్ గురించి. bayya sunny yadav గురించి, ఈయన బెట్టింగ్ యాప్స్ గురించి naa anveshana యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్ లో, సోషల్ మీడియాలో అయితే ఫుల్ రచ్చ రచ్చ అయింది ఈయన గురించి. వాటి మీద కౌంటర్లు ఎట్లా వేసింది అనుకున్నావు, గలీజ్గా మాట్లాడుతూ. అదే విధంగా ఏంటి స్ట్రైక్లు వేసిండు యూట్యూబ్ ఫేర్ పాలసీ ప్రకారం. ఆ కాంట్రవర్సీ తర్వాత ఏం చెప్పిండు, నేను బెట్టింగ్ యాప్స్ మానేస్తున్నా అని చెప్పేసి చెప్పిండు. ఆ బెట్టింగ్ యాప్స్ మానేసే ముందు ఏం చెప్పిండు,
ఇప్పటికిప్పుడు ఇగో మా ఇద్దరికి ఏదన్నా బైక్ కంపెనీ మేము చెప్తున్నాం కదా, మా ఫుడ్కి, హోటల్కి, ఇంకా బైక్ పెట్రోల్కి, ఎప్పుడైనా ఏమైనా అయినా బైక్కి చేయించుకోవడానికి అన్నిటికీ వాళ్ళు స్పాన్సర్గా ఉంటే ఇదే టైంలో ఇదే సెకండ్లో బెట్టింగ్ యాప్స్ ఇప్పుడు నేను చెర్రీ మానేస్తాం.
ఈయన ఉండడానికి, ఈయన తినడానికి, ఈయన పెట్రోల్ కి, ఈయన ట్రావెలింగ్ చార్జెస్ కి వేరే వాళ్ళ ఖర్చు భరిస్తా అంటే అప్పుడు బెట్టింగ్ యాప్స్ మానేస్తారంట. ఎవరి కోసం చేస్తున్నావు నువ్వు అది? నీ ప్యాషన్ కోసం చేస్తున్నావు, అవును కదా? నీ ప్యాషన్ కోసం చేస్తున్నావు. నీ ప్యాషన్ కోసం చేసినప్పుడు నువ్వు సొంతంగా ఖర్చు పెట్టుకోవాలి కదా, నీకు వచ్చిన ఇన్కమ్ నుంచి దాన్ని సెట్ చేసుకోవాలి. అట్లని చెప్పేసి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసేసి నీ దాంట్లో చూసే వాళ్ళు ఎంత మంది యూత్ ఉంటారు? Almost all ninety five percent యూతే ఉంటారు. వాళ్ళకి నువ్వు ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టు? బెట్టింగ్ చేపిస్తున్నావు కదా. బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఎంత మంది ప్రాణాలు పోగొట్టుకుని ఉంటారు? నువ్వు ఇచ్చే డైలీ ఫైవ్ హండ్రెడ్ గివ్ అవేస్ కి, ఐఫోన్ గివ్ అవేలకి ఎంతమంది అట్రాక్ట్ అయ్యి వస్తారు? ఎవరికి పూలు పెడదాం అని చెప్పేసి నువ్వు చేసేదే తప్పు. దానికి తోడు మళ్ళీ నిన్నంటే నువ్వు రివర్స్ మళ్ళీ మాట్లాడుతావు, నేను తప్పు సరి చేసుకున్నా అని చెప్పవు, నేను ఒక్కనే చేస్తున్నాను, ఇంకా చాలా మంది ఉన్నారు కదా వాళ్ళని అను ఫస్ట్ అంటే అంటారు భయ్, అంటారు తర్వాత అంటారు. ముందు నువ్వు సెట్ చేసుకో కదా నిన్ను అన్నందుకు, సెట్ చేసుకొని మాట్లాడు అవన్నీ. ఇప్పుడు ఎట్లా వచ్చింది కాంట్రవర్సీ, ఎట్లొచ్చింది బయటికి ఇది అంటే లాస్ట్ మంత్ వన్ మంత్ అనుకుంటా, one one month one month back అనుకుంటా, వన్ మంత్ కంటే ముందే అనుకుంటా, మేబీ నాకు తెలిసి జనవరి ఫిబ్రవరిలో రా టాక్స్ విత్ వీకే అని చెప్పేసి ఆ బ్రదర్ ఒక పాడ్కాస్ట్ లో పేరు తీయలేదు, పేరు తీయకుండా నార్మల్గా చెప్పిండు బెట్టింగ్ యాప్స్ ఎట్లా యూత్ ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి, అసలు ఎట్లా ప్రమోట్ చేస్తున్నారు, ఈ విధంగా ప్రమోట్ చేస్తున్నారు అని చెప్పేసి అని చెప్పిండు. ఆ వీడియోలో ఏముంది అంటే ఈయన ఒక షాప్కి వెళ్తాడు, ఎవరు ఈ bayya sunny yadav, ఈయన షాప్కి వెళ్ళి ఏం చేస్తాడు, కెమెరా కొనాలనుకుంటాడు. అంటే తను కెమెరా కొనాలి అంటే కావాల్సిన డబ్బు, డబ్బు ఎట్లా సంపాదిస్తున్నా చూడండి ఫ్రెండ్స్ అని చెప్పేసి ఫోన్ ఓపెన్ చేసి ఒక యాప్ ఓపెన్ చేసి ఈ యాప్ లో ఇప్పుడు నేను ప్రెడిక్ట్ చేస్తున్నా, రెడ్ వస్తుందా బ్లూ వస్తుందా అని చెప్పేసి నేను ఇప్పుడు ఒక లక్ష రూపాయలు పెట్టినా, ఇప్పుడు చూసారా నాకు మూడు లక్షలు వచ్చినాయి. వాడికి ఎవరికి వస్తాయి అట్లా? ఏంది అంత విత్ ఇన్ సెకండ్స్ గ్యాప్ లో అంత మంది వస్తాయి ఎవరికైనా? ఆ మరి నీతో పాటు నీకు అంత మనీ వస్తుంది, నీతో పాటు కూర్చోబెట్టుకో. మరి యూట్యూబ్ లో యూట్యూబ్ ఎందుకు చేస్తున్నావు నువ్వు? అదే బెట్టింగ్ యాప్స్ కూర్చోబెట్టుకొని చేసుకోవచ్చు కదా. లేదు, నువ్వు చేసేదా ముప్పై సెకండ్లు, ఆ ముప్పై సెకండ్లలో నువ్వు మూడు లక్షలు నాలుగు లక్షలు సంపాదిస్తున్నావు అంటే ఇంకా జాబులు చేసే వాళ్ళు ఎందుకు మరి? జాబులు చేసే వాళ్ళు పిచ్చోళ్ళా, లేకపోతే కష్టపడి పని చేసే వాళ్ళు పిచ్చోళ్ళా, వెళ్ళి కూలీనాలు చేసుకుంటే వాళ్ళు పిచ్చోళ్ళా? కూర్చొని ఫోన్ లో చూసుకొని ఇది పెట్టు ఇది పెడితే పైసలు వస్తాయి, ఇంత వచ్చినాయి అంత వచ్చినాయి అంటే అసలు ప్రమోట్ చేసేటప్పుడు నీకు అసలు ఇది ఉండాలి కదా, ఇది ఉండి మాట్లాడాలి. అరే నా ఛానల్లో చాలా మంది యూత్ ఉన్నారు, వాళ్ళని నేను రాంగ్ వేలో తీసుకెళ్ళొద్దు, కరెక్ట్ వేలో తీసుకెళ్ళాలి, వాళ్ళకి మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఎడ్యుకేషన్ పర్పస్ ఏదైనా చేయాలి అని చెప్పేసి ఉండాలి. అది లేదు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తావు, బెట్టింగ్ యాప్స్ గురించే మాట్లాడతావు, పోనీ నీ గురించి ఎవరైనా మాట్లాడితే మనకు అగైనెస్ట్ స్ట్రైక్లు వేస్తావు. మళ్ళీ ఎంత కిందికి ఎంత తగ్గించుకుంటారో అంత మంచిది. ఏం చేసినావు చెప్పినప్పుడు తగ్గించుకున్నావా, రివర్స్ ఎగిరినావు, ఇప్పుడు ఏమైంది, కేసు పడింది కదా. మంచిగా చేయకు చేయకు అని చెప్పేసి చెప్పి ఇంత మంచిగా చెప్పారు, వినలే. ఎవరికి నష్టమైంది అది నీకే కదా నష్టం, దానివల్ల ప్రాబ్లం ఎవరికి, నీకు ప్రాబ్లం కావద్దని చెప్పేసి చాలా మంది చెప్పారు, వినలే. పోనీ ఈయన బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడు తప్పు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో తెలియదా అంటే వాళ్ళ ఇంట్లో కూడా తెలుసు. ఆయన ట్వంటీ ట్వంటీ ట్వంటీలో కూడా ఈయన ఒక వీడియో అప్లోడ్ చేసిండు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల ఈయన వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాళ్ళ అమ్మకి వాళ్ళ వాళ్ళ అమ్మకి గోల్డ్ కొనిపించిండు, చాలా చెప్పిండు అందులో.
మాత్రం మా మమ్మీకి నాలుగు తులాలు బంగారం కొనిచ్చిన నేను కూడా. కింద లింక్ ఉంది డిస్క్రిప్షన్లో, అండ్ మీ బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ ఇచ్చేసి ఫోన్ నెంబర్తో సహా నాకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఈ స్టార్టింగ్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకముందు, ఈయన బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకముందు ఈయనకి ఏముండే, ఒక బైక్ ఉండే. ఇప్పుడు ఏమున్నాయి? నాలుగు స్పోర్ట్స్ బైక్లు, ఒక జాగ్వార్ కారు, పెద్ద పెద్ద కార్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అవన్నీ? బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల కాదా? నువ్వే ఒప్పుకు నువ్వే ఒప్పుకున్నావు కదా నాకు యూట్యూబ్ నుంచి వచ్చే మనీ సరిపోదు, బెట్టింగ్ యాప్స్ ఆపేయాలి అంటే నాకు స్పాన్సర్ చేయండి, అప్పుడు నేను బెట్టింగ్ యాప్స్ ఆపేస్తా అని చెప్పేసి. అంటే నువ్వు నీ స్వార్థం కోసం ఎంతమంది జీవితాలు బలి చేస్తున్నావు నీకు అర్థం కావట్లేదా? లేదా అర్థమైనా సరే కానీ ఎవడెట్టిపోతే నాకేంటి మాట కూడా అన్నావు కదా నువ్వు. సరే బెట్టింగ్ యాప్స్ లో ఇప్పుడు నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన, జాయిన్ అయ్యారు, ఐదు వందలు పెట్టిర్రు, ఈ రోజు పోయి నేను రేపు సంపాదించుకుంటాడు అంట.
ఒక బెట్టింగ్ ఆడి ఒక వంద రూపాయలు, రెండు వందలు, సరే ఐదు వందలు పోయినాయి అనుకోరా, ఇప్పుడు కాకుండా రేపన్నా సంపాదించు.
నేను నువ్వు గ్యారంటీ ఇస్తావా అది సంపాదించుకుంటాడు అని చెప్పేసి అట్లా స్టేట్మెంట్ ఇస్తున్నావు నువ్వు? నేను నువ్వు గ్యారంటీ ఇస్తావా అది? వాడు ఇప్పుడు ఐదు వందలు పోగొట్టుకున్నాడు, ఇప్పుడు నా ఐదు వందలు పోయినాయి అని చెప్పేసి వాడు ఇంకొక నాలుగు వందలు ఐదు వందలు తీసుకొచ్చి మళ్ళీ పెడతాడు అందులో బెట్టింగ్ యాప్ లో. ఎందుకు? మనిషికి డబ్బు అంటే ఆశ ఎక్కువ ఉంటది. మనిషికి రెండింటి మీద ఎక్కువ ఆశ, ఒకటి ప్రాణము, ఇంకొకటి డబ్బు. ప్రాణం మీద అత్యాశకి వెళ్ళాడు ఒకడు చాలా తక్కువ, కాకపోతే డబ్బు మీద ఆశతో అత్యాశకు వెళ్ళి చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అది కూడా మెయిన్లీ బెట్టింగ్ యాప్స్ వల్ల. దయచేసి ఈ బెట్టింగ్ యాప్స్ ని వాడడం మానేయండి. ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయడం మానేయండి. వేరే ఇంకేమైనా ఉంటే ఎడ్యుకేషనల్ పర్పస్ వస్తాయి, వాటిని ప్రమోట్ చేయండి. మిమ్మల్ని చూసి మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు చేస్తారు. మీకు బుద్ధి జ్ఞానం లేకుండా నాకు డబ్బు వస్తుంది కదా, నేను మంచిగా ఉంటే చాలు కదా అన్న ఒక స్వార్థం పక్కకు పెట్టేసి నాతో పాటు నా ఫాలోవర్స్ కూడా మంచిగా ఉండాలి అని చెప్పేసి వేరే ఎడ్యుకేషనల్ పర్పసెస్ ప్రమోట్ చేయండి, హెల్ప్ అయ్యేటి ప్రమోట్ చేయండి. అంతేగాని డబ్బులు పోగొట్టుకునేటి, ప్రాణాలు పోగొట్టుకునే వాటి మాత్రం ప్రమోట్ చేయకండి. అంతకుముందు ఒకసారి harshasai లాస్ట్ ఇయర్ నేను ప్రమోట్ చేయకపోతే ఇంకా నలుగురు చేస్తారు అంట. అరే భయ్ నువ్వు మానేసి పక్కన వాళ్ళు మానేయమని చెప్పు కదా, అప్పుడు మానేస్తారు కదా. నేను చేయకపోతే ఇంకా నలుగురు చేస్తారా అంటే అంటే అల్టిమేట్ గా నువ్వేం చెప్తున్నావు, నేను కంపల్సరీ చేస్తా. వాళ్ళు ఏమంటారు, మేము ఫైనాన్షియల్ రిస్క్ ఉందని చెప్తాము అంటే ఎవరికి అర్థమవుతుంది ఫైనాన్షియల్ రిస్క్ అంటే? చదువుకున్నానికంటే తెలుస్తుంది, చదువుకున్నానికి ఏం తెలుస్తుంది? డబ్బు వస్తుంది కదా అని చెప్పేసి ఆ వీడ ఈయన నాకు చెప్పిండు కదా, ఈయన నేను ఈ యాప్ చెప్పిండు కదా, నేను ఇలా పెడతా, మోసపోతున్నారు చాలా మంది. నేను ఇలా పెడతా నాకు డబ్బు వస్తుంది అని చెప్పేసి ఆశకు పోతున్నారు. దాంట్లో పెడితే స్టార్టింగ్ కొంతమందికి వస్తాయి. ఆ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, డబ్బు వచ్చింది కదా మళ్ళీ అని చెప్పేసి ఇంకెక్కువ అమౌంట్ పెడతారు, మొత్తం పోతాయి. అంటే అత్యాశకు పోయి మొత్తం ఉన్నదంతా ఉడుచుకుంటారు. మనం ఎన్ని కేసెస్ న్యూస్ లో చూడలేదు, ఇంట్లో దాచుకున్న డబ్బు తీసుకెళ్లి బెట్టింగ్ పెట్టిండు, ఇంట్లో దాచుకున్న పైసలు తీసుకెళ్లి అది చేసిండు, ఇంట్లో బెట్టింగ్ యాప్స్ కి డబ్బులు ఇవ్వట్లే అని చెప్పేసి ఇంట్లో కొట్టిండు అని చెప్పి అంతా మీ వల్లనే కదా, మీరు ప్రమోట్ చేయడం వల్ల. గవర్నమెంట్ కి ట్యాక్స్ పే చేసినా ఆ యాప్స్ అనేవి ఇల్లీగలే.
లీగల్ కాదు. ఇప్పుడు ఐపీఎల్ సీజన్ వస్తుంది, ఫ్యాంటసీ యాప్స్ అంటారు, వాటిలో కూడా ఏం ఫ్రీగా పెట్టి డబ్బులు సంపాదించేది ఏం లేదు కదా. డబ్బులు పెట్టకుండా డబ్బులు వచ్చేది ఏం లేదు కదా. ఇంకా కొంత డబ్బులు పెట్టాలి, నువ్వు చేసిన ప్రెడిక్షన్ రైట్ అయితే నీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు పోతాయి. అట్లా ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు. దానికి పెద్ద పెద్ద క్రికెటర్స్, ఫేమస్ క్రికెటర్స్ వాళ్ళు వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు, అవి కూడా తప్పే. ఇప్పుడు బి bayya sunny yadav మీద పెట్టిన కేసెస్ నేను స్క్రీన్ పైన వేస్తా చూడండి. వాళ్ళకి ఏంటి అంటే first B N S section triple one of two. ఈ సెక్షన్ ఏం చెప్తుంది అంటే ఎవరైనా ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తే, తెలిసి క్రైమ్ చేపిస్తే వాళ్ళకి మినిమం టు మినిమం ఐదేళ్ళు జైలు శిక్ష, లేకపోతే పది లక్షలు జరిమానా ఉంటుంది. ఒకవేళ ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ వల్ల విక్టిమ్ చనిపోతే ఈ అక్యూజ్డ్ అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసిన వాడికి మరణ శిక్ష, లేదు అంటే లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. చూసారా ఈ కేసులు. అండ్ ఇంకొకటి చూడండి, బిఎన్ఎస్ సెక్షన్ త్రీ ఫోర్ కూడా పెట్టారు. బిఎన్ఎస్ సెక్షన్ త్రీ ఎవరికి వర్తిస్తుంది అంటే ఎవరైతే ఇండియా నుండి క్రైమ్స్ చేస్తారో వాళ్ళకి ఇది వర్తిస్తుంది. బిఎన్ఎస్ సెక్షన్ ఫోర్ ఎవరు వర్తిస్తుంది అంటే ఎవరైతే ఇండియా నుంచి బయటికి వెళ్ళి క్రైమ్స్ చేస్తారో వాళ్ళకి ఇది వర్తిస్తుంది. ఇండియా నుంచి క్రైమ్ చేసిన క్రైమే, బయటికి వెళ్ళి క్రైమ్ చేసినా ఈ బిఎన్ఎస్ సెక్షన్ అనేది కన్ఫర్మ్ గా వర్తిస్తుంది. తర్వాత బిఎన్ఎస్ సెక్షన్ ఎయిటీన్ ఫోర్, దాని తర్వాత దీని మీద ఇంకో కేసులు కూడా ఉన్నాయి. E S G A sixty six C, sixty six D. అవి పెట్టడానికి రీజన్ ఏంటి అంటే ఎవరైనా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ యూజ్ చేసుకొని ఫ్రాడ్ చేసినా, లేకపోతే పాస్వర్డ్స్ మ్యానిపులేట్ చేసినా, అకౌంట్స్ లాగేసుకున్నా, ఇట్లా అంటే ఎలక్ట్రానిక్ ఐటమ్స్ యూజ్ చేసి ఫ్రాడ్ చేసిన వాళ్ళకి ఈ సెక్షన్స్ అయినా వర్తిస్తాయి. IT act కూడా bayya sunny yadav మీద పెట్టారు. ఒకసారి అర్థం చేసుకోండి, ఈ కేసులన్నీ ఒకవేళ ప్రూవ్ అవ్వకపోతే తీసేస్తావు, అది పక్కన పెట్టండి, అది వేరే విషయము. కానీ ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ అయింది కదా, అంటే ఇప్పుడు నీ మీద మచ్చబడ్డట్టే కదా. మచ్చబడ్డానికి కారణం ఎవరు, దాన్ని చేసుకుంది ఎవరు, అదే కదా. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి ఎవరైనా సరే ఒకడు ఏదైనా మన గురించి చెప్తున్నాడు అంటే మన తప్పు ఉంటేనే చెప్తాడు. ఒకవేళ మన తప్పు లేకపోయినా చెప్తున్నారు అంటే దాన్ని మనం కూర్చొని ఆలోచించుకోవాలి, ఎందుకు చెప్తున్నారు, మన దగ్గర ఏమైనా తప్పు ఉందా, లేదా మనం కరెక్టే ఉన్నామా, ఒకవేళ కరెక్ట్ ఉంటే నేను కరెక్టే ఉన్నా అని చెప్పి చెప్పాలి. అంతేగాని నేను ఆలోచించుకుని నేను చేసేదంతా రైటే, నేను తప్పు చేయట్లే, ఒకవేళ నేను తప్పు చేస్తే నేను ఒక్కనే చేస్తున్నానా, మిగతా ఎవరు చేయట్లేదా అంటే ఇట్నే ఉంటది మరి. అరే గవర్నమెంట్ బెట్టింగ్ యాప్స్ ని వాడకండ్రా నాయనా, బెట్టింగ్ యాప్స్ వల్ల ప్రాణాలు పోతాయిరా నాయనా అని చెప్తుంటే మన దగ్గర ఉండేటోళ్ళు ఏం చేస్తారు, వాటికే ఎక్కువ పోతారు. ఎందుకు? షార్ట్ కట్ లో మనీ వస్తాయి కదా, అదే షార్ట్ కట్ లో మనీ కూడా పోతాయి. ఎవడైనా సరే షార్ట్ కట్ లో మనీ వస్తాయనే చెప్తారు, కానీ మీరు పెట్టిన అమౌంట్ పోతాయి, ఫైనాన్షియల్ రిస్క్ అని చెప్పేసి ఇంగ్లీష్ మంచిగా తీపిగా చెప్తారు. కానీ చెప్పరు, ఇట్లా చెప్పరు కదా, మీరు పెట్టిన అమౌంట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు, మీరు పెట్టిన అమౌంట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు అని చెప్పేసి ఒకటి చెప్పాడు. దీన్ని నేను క్లియర్ గా చెప్తా చూడండి. ఈ బెట్టింగ్ యాప్స్ ఎట్లా ప్రమోట్ చేస్తారు, ఇది నేను ఆడుతున్నా, మీరు కూడా ఆడండి, మీకు కూడా అమౌంట్ వస్తది, ఇంతే కదా. రిజిస్టర్ అయితే అమౌంట్ వస్తుంది, నా లింక్ యూజ్ చేసుకొని వస్తే అమౌంట్ వస్తది, ఇవే కదా బోనస్లు వస్తాయి, ఇంతే చెప్తారు. దీని అసలు రీజన్ నేను చెప్తా. ఒక బెట్టింగ్ యాప్ ఓనర్ ఉంటాడు, ఏదో గ్యాంగ్ ఉంటది, ఆ గ్యాంగ్ బెట్టింగ్ యాప్స్ రెడీ చేస్తుంది, ఒక ఏజెన్సీకి ఇస్తుంది. ఆ ఏజెన్సీ వాడు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ పట్టుకుంటాడు, ఆ ఇన్ఫ్లుయెన్సర్ వచ్చి వీడికి చెప్తాడు, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ప్రమోట్ చేసే బ్యాక్ ఎండ్ నేను చెప్తున్నా చూడండి. అంటే వాళ్ళ ఉద్దేశం, వాళ్ళు ఈ యాప్స్ అనేవి జస్ట్ వీడియోలు ఉన్నంత మట్టుకే వాడతారు. అది కూడా డమ్మీ యాప్స్, ఒరిజినల్ యాప్స్ కాదు. మీరు పేమెంట్లు పెట్టిన విధంగా వాళ్ళు పేమెంట్లు చేయరు. మీరు చేసే పేమెంట్లు అనేవి కొంత ఈ అకౌంట్ ఎవడైతే ప్రమోట్ చేస్తున్న వాడి అకౌంట్ లోకి వెళ్తాయి, బెట్టింగ్ యాప్ వాడికి వెళ్తాయి. కొంత అమౌంట్ వీడికి వస్తే కొంత అమౌంట్ వాడికి వెళ్తాయి. తర్వాత యాప్ లేపేస్తాడు. వాడు అనుకున్న అమౌంట్ బెట్టింగ్ యాప్ అయితే వాడికి ఏదైతే అమౌంట్ ఉంటుందో వాడికి వచ్చిన అమౌంట్, వాడు వాడికి అనుకున్న అమౌంట్ వచ్చింది అంటే వాడు యాప్ లేపేస్తాడు, వాళ్ళు ఇంకో పేరుతో తీసుకొస్తాడు. నేను బెట్టింగ్ యాప్స్ గురించి చెప్తున్నా కదా, అంటే వీళ్ళు వీళ్ళు వాళ్ళు బయటికి చెప్పేది ఒకటి, లోపల ఉండేది ఒకటి అని చెప్తున్నా కదా. అదేంటి అంటే మీరు బెట్టింగ్ యాప్స్ వాడండి, ఆ లింక్ క్లిక్ చేయండి, మీకు డబ్బులు వస్తాయి. మీకు డబ్బులు పోతే నాకు డబ్బులు వస్తాయి, ఇంతే ఉంటది. కానీ వీళ్ళు ఇట్లా చెప్పరు, నీకు డబ్బులు పోతాయి నాకు డబ్బులు వస్తాయి, నువ్వు డబ్బులు పెట్టు, నీ డబ్బులు నీకు పోతాయి, నీ డబ్బులు నాకు వస్తాయి, నీ వల్ల నేను బతుకుతా, నా వల్ల నువ్వు బతకవు, నీకు డబ్బు రాదు కానీ నీ వల్ల నేను బతుకుతా, నాకు సాయం చేయి, నీ వల్ల నేను బతికిన అయితే కదా అని చెప్పేసి వీళ్ళ బ్యాక్ ఎండ్ ఇది. వీళ్ళు ప్రమోట్ చేసిన యాప్ ని వీళ్ళు అసలు వాడని కూడా వాడరు, దాని దరిదాపుల్లో కూడా ఉండరు. జస్ట్ వీడియో చేసేటప్పుడు మాత్రమే ప్రమోషన్ మాత్రమే చేస్తారు. కావాలంటే ఎవరైనా అడగండి, ఏ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాడినైనా అడగండి, చేయరు వాళ్ళు. ఎందుకు వాళ్ళకి తెలుసు డబ్బులు పోతాయని చెప్పేసి. యూట్యూబ్ ఒకటే అంటే యూట్యూబ్ ఒకటే కాదు, ఫేస్బుక్ లో ప్రమోట్ చేస్తారు, ఇన్స్టాగ్రామ్ లో అయితే విచ్చల వేడిగా, అంటే రెస్ట్రిక్షన్స్ అనేవి ఉండవు. యూట్యూబ్ లో అన్నా అందరు పెద్దవాళ్ళు చూస్తారు అది ఇది అని చెప్పేసి, ఇన్స్టాగ్రామ్ లో అయితే రెస్ట్రిక్షన్స్ లేకుండా ఏం లేకుండా ప్రమోట్ చేస్తున్నారు బెట్టింగ్ యాప్స్. నేను చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళ మీద కేసులు కావాలి, లోకల్ బై నాని మీద అండ్ అదే విధంగా bayya sunny yadav మీద కేసులు అయినట్టు ఇంకా చాలా మంది కింద కూడా ఉన్నారు. వీళ్ళు ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి బయటకు వచ్చారు, వీడియో వైరల్ అయింది కాబట్టి బయటకు వచ్చారు. బయటకు రాని వాళ్ళు ఇంకా చాలా మంది ఉంటారు కదా, వాళ్ళు కూడా కేసులు పడాలి కదా, వాళ్ళ నుంచి కూడా ఎంతో కొంతమంది నష్టపోయే ఉంటారు. కాబట్టి కింద ఉన్న వాళ్ళు అంటే తక్కువ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు లేదా తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు దయచేసి బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయడం మానేయండి. వేరే ఆల్టర్నేటివ్ చూసుకోండి. వాటి వల్ల ఎంత ప్రమాదం ఉంది అంటే మీకు ప్రమాదం, ప్రమోట్ చేసిన మీకు ప్రమాదం, దాన్ని వాడిన వాళ్ళకి ప్రమాదం. బెట్టింగ్ యాప్ ప్రమాదం ఏమి ఉండదు, వానికి ఏం రిస్క్ ఉండదు, వస్తే డబ్బులు వస్తాయి, లేదంటే వాడు తీసేసుకుని ఇంకో యాప్ క్రియేట్ చేసుకుంటాడు. వాడు వానికి ఎన్నో వేస్ ఉంటాయి, ఇది ఒకటే అనుకుంటారా బెట్టింగ్ యాప్స్ మీద వాడు ఎన్నో రకాల డబ్బు సంపాదించుకుంటాడు. మధ్యలో బిస్కెట్ అయ్యేది మీరు, మీ ఫాలోవర్స్ మాత్రమే. మీ ఫాలోవర్స్ కి మీ మీద నమ్మకం కూడా పోతుంది, అప్పుడు ఫాలోవర్స్ పోతారు, మీకున్న రెప్యుటేషన్ పోతుంది, మీకున్న మంచి పేరు పోతుంది. ఎందుకు ఇదంతా చేసుకోవడం? అండ్ ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళని ఎవరైతే ఫాలో చేస్తున్నారో వాళ్ళ కంటెంట్ మంచిగా ఉంటది, కానీ వాళ్ళు చేసే బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద మాత్రం మీరు అగెనిస్ట్ గా ఉండండి. వాటిని జోలికి వెళ్ళకండి. వాటిని ఇన్స్టాల్ చేసి వాటిని లాగిన్ చేసి వాటిలో డబ్బులు పెట్టి మీరు డబ్బులు పోగొట్టుకోకండి. మీరు అనవసరంగా రిస్క్ లో పడకండి. పోలీసు వాళ్ళు కూడా ఈ యాప్స్ ఎవడైతే వాడుతున్నాడో వాళ్ళ మీద కూడా కేసులు తీసుకొస్తే బాగుంటుంది. అప్పుడు ఒక్కొక్కరు చక్కగా అవుతాడు. బెట్టింగ్ యాప్స్ వాడకుండా షార్ట్ కట్ వేల మనీ సంపాదించకుండా చదువుకోని రా, చదువుకొని డబ్బు సంపాదించురా అంటే బెట్టింగ్ యాప్స్ వాడి ట్రేడింగ్లు చేసి అది కూడా ఇంతవరకు తెలియకుండా మళ్ళీ అండ్ వేల వేల డబ్బులు ఉత్తి వస్తున్నాయి ఎవరికైనా మీ పేరెంట్స్ కి లేదు కదా. మీ పేరెంట్స్ కష్టపడి సంపాదిస్తే మీరు బెట్టింగ్ యాప్స్ అని ఈ ట్రేడింగ్ యాప్స్ అని ఏం చేస్తారు? వాళ్ళు ఇచ్చిన వాళ్ళు సంపాదించిన వాళ్ళు కష్టపడి చెమటోడ్చి సంపాదించిన డబ్బంతా తీసుకెళ్లి వాడి కుత్తి పుణ్యాన వాడి చేతిలో పెడుతున్నారు. మీరు బెట్టింగ్ యాప్స్ చేతిలో ఉత్తిగా తీసుకెళ్లి వాడు కూర్చొని తినేటోనికి బెట్టింగ్ యాప్స్ చేతిలో పెడుతున్నారు. మీరు సిగ్గుండాలరా మీకు కూడా యాప్స్ వాడేటోళ్ళకి. ఇప్పటి నుంచి అయినా బుద్ధి తెచ్చుకొని బెట్టింగ్ యాప్స్ వాడడం మానేయండి. ఈ ప్రమోట్ చేసే వాళ్ళకి రిపోర్ట్లు కొట్టండి, లేకపోతే వాళ్ళ కామెంట్లు పెట్టండి. బెట్టింగ్ యాప్స్ వాడడం మానండి. అప్పుడు దాకా ఏదైనా పని చేసుకోండి, కష్టపడి సంపాదించండి, తృప్తిగా ఉండండి. ఇప్పుడే కానీ షార్ట్ కట్ వేలో వచ్చిన డబ్బు మంచిది కాదు, సాటిస్ఫాక్షన్ ఉండదు. మీరు కష్టపడి సంపాదించిన డబ్బు నేను కష్టపడి సంపాదించిన చెప్పేసి చెప్పుకోనికి ఉంటది, మీకు సాటిస్ఫాక్షన్ ఉంటది. అది వచ్చిన కొంత అమౌంట్ అయినా మీకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటది. మీ షార్ట్ కట్ వేలో సంపాదించి చేసిందంతా మీకు సాటిస్ఫాక్షన్ రాదు. ఏదో అప్పటిదప్పుడు వస్తాయి, అప్పటిదప్పుడు ఖర్చు అయిపోతాయి అంతే, వాడిన వాళ్ళైనా సరే. తర్వాత మీరు దానివల్ల లీగల్ గా పనిష్ అవ్వాల్సి వస్తుంది. కానీ బెట్టింగ్ యాప్స్ వాడి వాటిలో నష్టపోయి బయటికి రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, బయటికి చెప్పుకోలేని కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఎవరిని తెలియకుండా పెడతారు కాబట్టి అన్న వేల వేలు పెడతారు, లక్ష లక్షలు డబ్బులు పెడతారు, ఎవరిని చెప్పుకోలేరు. అప్పుడు ఎవరైనా చెప్తే తంతారు కదా, అప్పుడు బెట్టింగ్ యాప్స్ ఎందుకు పెట్టినారు అని చెప్పేసి వాళ్ళు తంతారు పట్టుకొని, అందుకు బయటికి చెప్పరు, ఎవరికి చెప్పుకోలేరు. అటు చెప్పుకోలేక ఇటు డబ్బు సంపాదించలేక ఆఖరికి సూసైడ్ చేసుకుంటారు. గవర్నమెంట్ కూడా ఎంత చేస్తుంది, వాళ్ళు చేసేది చేస్తున్నారు, ప్రజలు కూడా దాన్ని సపోర్ట్ చేయాలి కదా. అది వద్దు, ఏమనుంటే గవర్నమెంట్ చేయాలి, పోలీసులు చేయాలి. నేను చేసేదంతా శుద్ధ పూస పని, నేను చేసేది చేస్తూనే ఉంటా, మీరు మాత్రం ఆ పని చూసుకోండి. ఎప్పుడే కానీ ఏదన్నా ఇనిషియేట్ తీసుకోవాలంటే ఫస్ట్ అది పబ్లిక్ నుంచే స్టార్ట్ అవ్వాలి. పబ్లిక్ లో మార్పు వస్తేనే ఏదైనా మార్పు జరుగుతుంది. సో దయచేసి ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే, ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా సరే బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళకుండా చూసుకోండి. షార్ట్ కట్ వేలో మనీ సంపాదించవచ్చు అని చెప్పేసి ఎవరు చెప్పినా వాడి మీద కేసు వేసేసేయండి, వాడి ఛానల్ లేకపోతే వాడి అకౌంట్ ని రిపోర్ట్ కొట్టేయండి, తప్పు లేదు. దానివల్ల నష్టం ఉంది కాబట్టి మీరు యాక్షన్ తీసుకోవచ్చు. కానీ ఈ యాప్స్ వాడడం తగ్గించండి. ఈ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళకు కూడా చెప్తున్నా. నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళిద్దరి మీద కేసు అయింది, తర్వాత పోలీసులు కానీ చెప్తున్నా, ఫర్ సపోజ్ ఈ బెట్టింగ్ యాప్స్ ఎవడో ప్రమోట్ చేస్తున్నాడు అని చెప్పేసి ఆపరేషన్ స్టార్ట్ చేసి పట్టుకున్నారు అనుకోండి, ఈ లైఫ్ లకే ప్రమాదం. ఇప్పటి నుంచి అని ఇప్పటి వరకు చేసారు సరే, ఇప్పటి నుంచి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం మానేయండి, వేరే ఇంకేదైనా చేసుకోండి. అనవసరంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి డబ్బు ఎక్కువ వస్తుంది అని చెప్పేసి లైఫ్ ని రిస్క్ లో పెట్టుకోకండి, మీ ఫ్యామిలీస్ ని రిస్క్ లో పెట్టకండి. వేరే ఏదైనా ప్రమోట్ చేసుకోండి, అది ఎడ్యుకేషనల్ పర్పస్ అవ్వచ్చు, ఇంకేదైనా సరే కంటెంట్. కానీ యూత్ ని ఖరాబ్ చేసే విధంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం మానేయండి. నెక్స్ట్ టార్గెట్ మీరే ఉంటారు. అనవసరంగా మీ లైఫ్ ఖరాబ్ చేసుకోకండి. ఒక్కసారి ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యింది, ఒక్కసారి కేసు ఫైల్ అయ్యింది అంటే కోర్టుల చుట్టూ తిరగడం ఉంటది, డబ్బు ఖర్చు పెట్టుకోవడం ఉంటది తప్ప దాంట్లో నుంచి బయటకు వచ్చేది ఉండదు. అది ఎన్ని సంవత్సరాలకి కేసు కొట్టేస్తారో తెలియదు, ఆ కేసుకి తగ్గట్టు మీకు ఎంత శిక్ష పడుతుందో తెలియదు, ఎలాంటి కేసులు పడతాయో తెలియదు. అనవసరంగా ఎందుకు ఈ చిక్కుల్లో పడడం, ఎందుకు ఈ బెట్టింగ్ యాప్స్ అనే ఊబిలో పడి అనవసరంగా లైఫ్ స్పాయిల్ చేసుకోవడం, దయచేసి అర్థం చేసుకోండి. అనేయండి, ప్రమోట్ చేయడం, అవేర్నెస్ తెప్పియండి, అవేర్నెస్ వీడియోలు చేయండి బెట్టింగ్ యాప్స్ మీద. బెట్టింగ్ యాప్స్ లో మునగకండి. కొత్తగా ఏది వచ్చిందో ఆ బెట్టింగ్ యాప్ ఉంటది కదా, ఎవడో ఒక ప్రమోట్ చేస్తూ ఉంటాడు, వాడిని హైలైట్ చేయండి, చేసి వాడు చేసే తప్పు అని చెప్పి ఈ యాప్ లో ప్రమోట్ చేస్తే ఈ యాప్ లో వెళ్తే ఏమైతుంది అని చెప్పేసి అవేర్నెస్ తెప్పియండి, యూత్ కి అవగాహన అనేది తెప్పియండి. మీరు కాకపోతే ఇంకోరు తెప్పిస్తారు. యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సెస్ గా, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సెస్ ఉన్నప్పుడు మీరే కదా ప్రజల్ని మార్చేది, వాళ్ళకు ఒక అవగాహన తెప్పించేది మీరే కదా. మీరే అవగాహన లేకుండా, మీరు అవగాహన లేకుండా కాదు, మీరు అన్ని తెలిసి కూడా వాళ్ళని ముంచుతున్నారు అంటే మీరు పెద్ద ఫ్రాడ్ చేస్తున్నట్టే, మీరు పెద్ద క్రైమ్ చేస్తున్నట్టే. దయచేసి ప్రజలకి ఎవరైతే మీ ఛానల్లో చూస్తున్నారో వాళ్ళందరికీ ఈ బెట్టింగ్ యాప్స్ మీద ఒక మంచి అవేర్నెస్, ఒక మంచి అవగాహన తెప్పించి వాడొద్దు, వాటి వల్ల ఇలాంటి నష్టాలు ఉంటాయి అని చెప్పేసి మీరు క్లియర్ గా వాళ్ళకి చెప్పండి. నెక్స్ట్ టైం నుంచి వాళ్ళు బెట్టింగ్ యాప్స్ లో మనీ పెట్టడం మానేస్తారు. మన సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా బెట్టింగ్ యాప్స్ ని బంద్ చేస్తుంది. లీగల్ గా వాడు ట్యాక్స్ పేయర్ అయితే కొన్ని ఉంచుతుంది, అవి కూడా తప్పే. అండ్ ఈ బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఒక ప్లాట్ఫామ్ అనేది ఉండదు, లింక్ టు లింక్ షేరింగ్ ఉంటుంది. ఒక లింక్ షేర్ చేస్తాడు, లేదా నా లింక్ నుంచి జాయిన్ అవ్వండి అంటాడు, ఆ లింక్ నుంచి జాయిన్ అవ్వాలి, చేసుకుంటూ వెళ్ళిపోతారు. అవి గవర్నమెంట్ కూడా ఆథరైజ్ అవ్వవు, గవర్నమెంట్ కూడా వాటితో సంబంధం ఉండదు.
వాటిని వాడి రిస్క్ అనేది మీరే కొని తెచ్చుకుంటున్నారు. మళ్ళీ పోలీసుల దగ్గరికి వెళ్ళి నేను ఇంట్లో పెట్టినా నాకు ఈ డబ్బు పోయింది, నేను ఇంత డబ్బు పెట్టినా అంత నష్టపోయినా, వాళ్ళు పోలీసులు పెట్టమని చెప్పలేదు, పెట్టకుర్రా నాయనా అని చెప్తున్నారు వాళ్ళు. మీరు మీ స్వలాభం చూసుకొని మీరు డబ్బు ఆశపడి మీరు పెట్టి పోలీసుల దగ్గరికి వెళ్ళి అంటే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఎక్కడో బెట్టింగ్ యాప్స్ తయారు చేసినాడు, ఎక్కడో మూల కూర్చుంటాడు, వాడు ఇక్కడ కూడా ఉన్నాడు, వాడు ఇండియాలో ఉంటాడు అన్న గ్యారంటీ ఏముంది? లేదు కదా. వాడు ఎక్కడో ఉండి ఆపరేట్ చేసుకోవచ్చు యాప్ ని. వాడు ఎక్కడో ఉండి ఇక్కడ కొంతమందిని వాడుకొని, ఏజెన్సీస్ వాడుకొని వాడు ఇక్కడ ప్రమోట్ చేసుకుని యాప్ ఇక్కడ రన్ చేయించుకుంటాడు. పోయి పోలీసుల కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వెళ్ళి మీ డబ్బు కోసం తీసుకురాలేరు కదా. దయచేసి ఒకసారి ఆలోచించండి, అవగాహన తెచ్చుకోండి, బెట్టింగ్ యాప్స్ ని వాడడం మానేయండి. వాటి వల్ల మంచి కంటే ప్రమాదమే ఎక్కువ ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఐపీఎల్ వస్తుంది. ఐపీఎల్ సీజన్ లో చాలా బెట్టింగ్స్ జరుగుతాయి, ఆఫ్లైన్ లో జరుగుతాయి, ఆన్లైన్ లో జరుగుతాయి, చాలా రకాలుగా జరుగుతాయి. ఆ బెట్టింగ్స్ కి దూరంగా ఉండండి, అనవసరంగా డబ్బులు పోగొట్టుకోకండి. ప్రతి దాంట్లో గవర్నమెంట్ వచ్చి చూడలేదు, మనం కూడా ఇనిషియేటివ్ తీసుకోవాలి, మనం కూడా ప్రతి దాంట్లో ముందడుగు వేయాలి, గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి. నేను వాటి పేర్లు చెప్పాను కానీ వాటిని కూడా యూజ్ చేయడం మానేయండి. అర్థమైంది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం నుంచి బెట్టింగ్ యాప్స్ జోలికి అయితే వెళ్ళరు కదా. బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళను అని చెప్పేసి అనుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. అవేర్నెస్ తెప్పించడానికి మాత్రమే ఈ వీడియో అనేది చేస్తున్నాను నేను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపించింది అనిపిస్తే కింద కామెంట్ లో కామెంట్ చేయండి కంపల్సరీగా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.